ఇప్పుడు మనం raagijaawa చేస్తున్నాం. దీనికి ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి, బాయిల్ చేయాలి. ఒక చిన్న గిన్నెలో చల్లని వాటర్ పోసుకొని రాగి పొడి వేసుకొని కలుపుకొని పెట్టుకోవాలి. ఇట్లా చల్లని నీటితో కలుపుకుంటే ఉండలు కట్టాయి. మళ్ళీ ఇవి పోసేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకుని వాటర్ వేడి అయిన తర్వాత ఇప్పుడు రాగి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. పోసుకున్నాక ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇందులో కొంచెం ఫ్లేవర్ కోసం మీరు రెండు మిర్చి వేసుకుంటే బాగుంటుంది. నేను వేసుకుంటా. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు కొంచెం పెరుగు తీసుకొని మజ్జిగలా వేసుకొని పెట్టుకోవాలి. raagijaawa ఇప్పుడు అయిన తర్వాత చల్లారిన తర్వాత ఇది యాడ్ చేసుకోవాలి అందులోకి. ఇట్లా మసలాలి. ఇట్లా మజ్జిగ చేసుకొని పెట్టుకోవాలి. ఓకే, ఇక రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఈ మజ్జిగను దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు మజ్జిగ కలుపుకోవాలి. Ready to drink, ready to serve. ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగితే టేస్టీగా ఐరన్ కూడా మన బాడీకి అందుతుంది. Thank you. Video నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.